Hi friends, welcome to AR properties. Krishna జిల్లా ఉయ్యూరులో ఉన్నాం. ఇది ఉయ్యూరులో కాటూరు రోడ్ అండి. ఐడిబిఐ బ్యాంక్ పక్కన ఉన్న రోడ్లో సైట్ వచ్చిందన్నమాట మనకి. ఈ సరౌండింగ్లో మనకి hospitals, schools, banks, Reliance mart కూడా ఉందండి. ఈ సరౌండింగ్లో మెయిన్ సెంటర్కి దగ్గర మాట. ఈ సైట్ వచ్చేసి నార్త్ సైడ్ సైట్ అండి. ఈ సైట్ మొత్తం వచ్చేసి 227 గజాలు. మనకి ఈస్ట్ వచ్చేసి 65 అండి, వెస్ట్ వచ్చి 65, నార్త్ వచ్చి 31.5, సౌత్ వచ్చి 31.5 అండి. ఈ సరౌండింగ్లో కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి. ఈ ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్లేస్ మాట. ఈ సైట్కి మున్సిపాలిటీ లిమిట్ కాబట్టి మున్సిపాలిటీలో కూడా పర్మిషన్ వస్తుందండి కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. దీనికి లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉంది, సైట్ కూడా లోన్ వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ స్క్రీన్ మీద మీకు నెంబర్ కనపడుతుంది. మా నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే మీకు ఈ సైట్ చూపిస్తాం జరిగిద్ది. మీ సైట్ చూడాలనుకుంటే ఒకరోజు ముందు మాకు కాల్ చేసినట్టయితే మీ దగ్గర నుండి సైట్ చూపిస్తామండి. సైట్ మొత్తం 227 గజాలండి. ఈ సరౌండింగ్ కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి. సెంటు వచ్చేసి మనకి 10 లక్షలు చెప్తున్నారు. మనం బార్గెనింగ్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. రేటు మట్టుకి చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నారు. మెయిన్ రోడ్డుకి సెంటర్కి కానీ వాకింగ్ డిస్టెన్స్ అన్నమాట. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ కాల్ చేయొచ్చు. Thank you అండి.